నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా అవసరాలు తీరుస్తూ ప్రజా నాయకుడిగా, ప్రజా సేవకుడిగా ప్రజల మన్ననలు అందుకుంటున్న కొండేపాటి గంగాప్రసాద్పై పని కట్టుకొని దుష్ప్రచారం చేయడాన్ని MLA నెలవల విజయశ్రీ ఖండించారు. ఈ సందర్భంగా MLA క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLAతో పాటు టీడీపీ నేతలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ 4 నియోజకవర్గాల్లో నాయకుడిగా ప్రజల పక్షాన నిలిచే ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ ఎన్నో ప్రముఖ వ్యాపారాలకు అధిపతిగా ఉన్నారని, ఆయనకు ఇసుక వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదని, ఆయనపై వస్తున్న ఆరోపణలను ముక్తకంఠంతో ఖండిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి AG కిషోర్, TDP యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు పచ్చవ మాధవనాయుడు, టీడీపీ నేతలు అలవల శ్రీనివాసులు, కొక్కు శంకరయ్య, శ్రీనివాసులు నాయుడు, బొమ్మన్ పళని తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను MLA చేతుల మీదుగా పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం sullurpeta, సత్యవేడు, వెంకటగిరి, గూడూరు ఈ 4 నియోజకవర్గాలకి దశ దిశ నిర్దేశించే ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి అవాస్తవాల్ని ప్రచురించడమే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం. శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో తెలుగుదేశం కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉండే మనిషి. ఆయన ఎన్నో బిజినెస్లు చేసి ఇక్కడ దాకా వచ్చారు. ఆయనకి ఇసుక అమ్ముకొని 700 రూపాయల కోసం ఆశపడాల్సిన అవసరం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఈ మన sullurpeta నియోజకవర్గానికి కూడా హాస్పిటల్ కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, చాలా ఆయన సొంత నిధులు పెట్టి ఎన్నో డెవలప్మెంట్లు చేసిన పరిస్థితి ఉంది. ఆయన సొంత నిధులు పెట్టి నేను MLA అయిన తర్వాతే ఆయన ఎన్నో స్కూల్స్కి ఆర్ఓ వాటర్ అందించడం జరిగింది, వాటర్ ట్యాంకులు పంపించడం జరిగింది, కరెంటు సమస్య వస్తే ఆయన నిధులను పెట్టి హాస్పిటల్లో కూడా చేయించడం జరిగింది. ఇలాంటి ఎన్నో ప్రజాసేవలో కూడా పాల్గొనే ఆయన టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు నేనున్నాను అండగా అని అందరికీ భరోసా ఇచ్చే మనిషి ఇసుక అమ్ముకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేయడం మేమందరం నాయకులందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. నిజాల్ని జనాల్లోకి తీసుకెళ్ళండి. మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ నాయకుల మీద బురద జల్లడమే జరుగుతుంది మొదటి నుంచి కూడా. అలాంటివి కాకుండా జనాలకి ఉపయోగపడే డెవలప్మెంట్ గురించి నిజాల్ని బయటికి తీసుకురండి, నిజాల్ని బయటికి చెప్పండి, ఏం జరుగుతుందో వాస్తవాల్నే జనాల్లోకి తీసుకెళ్ళండి. అవాస్తవాలు రాసి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం దయచేసి చేయొద్దని కోరుకుంటున్నాను. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అందరి ఎమ్మెల్యేస్కి ఒకటే చెప్పారు, ఎలాంటి దౌర్జన్యాలు చేయకుండా, ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడకుండా, అలాగే ఎలాంటి ఇవి దౌర్జన్యాలు చేయకుండా ఉండమని మాకు ఎప్పుడు మీటింగ్స్లో కానీ అలాగే అసెంబ్లీలో కానీ మాకు చెప్తూ వచ్చారు. ఎలాంటి అవినీతికి పాల్పడొద్దని మాకు హెచ్చరిస్తూనే వచ్చారు. మా నాయకులందరం దాన్ని నమ్మి అలాగే డెవలప్మెంట్ మీద తప్ప ఎలాంటి అవినీతి చేసింది లేదు. అలాగే మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎంతో మందికి సీఎం రిలీఫ్ ఫండ్ మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర 12 లక్షల వరకు వచ్చింది. దాన్ని ఎవ్వరూ ఇప్పటి వరకు ప్రచురించలేదు. కాబట్టి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తుంది, పత్రికా విలేకరులు ముఖ్యంగా వాస్తవాలు రాయండి. గత ప్రభుత్వంలో ఎన్నో జరిగాయి, అవన్నీ ఎక్కడ ప్రచురించే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారు కాబట్టి. ఈ ప్రభుత్వంలో అలా రాస్తున్నారు అంటే ఎవరు ఏమీ చేయలేరు అన్న ధైర్యం. కానీ మా విషయానికి వచ్చి మా నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా మేమందరం ఖండిస్తాం. దానికి ఖచ్చితంగా మీరు పర్యవసనాలన్నీ చూడాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
కేవలం రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో 4 నియోజకవర్గాల్లో సారథ్యం వహిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి ఒక నాయకుడి మీద ఏదో బురద జల్లాలని చేసిన ప్రయత్నమే కానీ ఇంకొకటి కాదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. గంగాప్రసాద్ గారికి భగవంతుడి దయ వల్ల ఆయన 14 రాష్ట్రాల్లో ఈరోజు నేను ఎన్నో కోట్ల రూపాయల పనులు కాంట్రాక్ట్లు చేస్తున్నారు 14 రాష్ట్రాల్లో. ఆయనకి భగవంతుడు ఎప్పుడు కూడా అన్ని వేళలా ఆయనకి అన్ని విధాల ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. ఆర్థికంగా కూడా చాలా బాగున్నారు. వారికి ఇసుకలో ఇంకొకట్లు ఇసుక అక్కడేదో ట్రిప్ కింద తీసుకున్నారని రాయడం శోచనీయం. అసలు ఆ వార్త వింటేనే సిగ్గుగా ఉంది. చూసేదానికి కూడా చదివేదానికి ఏ విధంగా ఉందంటే అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నం. దానికి రాజకీయంగా నెల్లూరులో పునాది పడిందని మాకు అర్థమవుతా ఉంది. దీన్ని కూడా మేము ఖచ్చితంగా తెలుసుకుంటాం. ఈ అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నానికి ఎవరు దీని వెనకాల ఉన్నారో కూడా మాకు తెలిసింది. దీని గురించి ప్రత్యేకంగా న్యాయస్థానాలను కూడా మేము ఆశ్రయిస్తాం. అవసరమైతే దాని మీద సరైన చర్యలు కూడా తీసుకొని వాళ్ళని కోర్టు ముందు కూడా నిలబెట్టాల్సినటువంటి పరిస్థితికి కూడా మేము వెనకాడము. ఇసుక అమ్ముకోవాల్సిన అవసరం, ఇసుక ట్రిప్ కమిషన్ తీసుకోవాల్సిన అవసరం గంగా ప్రసాద్ గారికి లేదు. అలాంటి పనులంతా చేసేది వైకాపా నాయకులు, వైకాపా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. తెలుగుదేశం పార్టీలో ఆ పద్ధతి ఎప్పుడూ లేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దానికి విరుద్ధం. లోకేష్ బాబు గారు కానీ ఎప్పుడు కూడా ప్రోత్సహించరు, అంగీకరించరు. గంగాప్రసాద్ గారు దానికి దూరంగా ఉంటారు. ఆయన అసలు ఏ పదవి కూడా తీసుకునేదానికి ఇష్టపడినటువంటి వ్యక్తి. కేవలం సమాజ సేవ, ప్రజలకి తన వంతు సేవ చేయడం తప్ప ఇంకోటి తెలియనటువంటి ఒక మంచి వ్యక్తిని కావాలని ఈరోజు పేపర్కి ఎక్కించడం అంటే దీనికి బాధ్యులు ఎవరైనా సరే వాళ్ళు భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదు. దీని మీద ప్రజలే చీకొట్టేటువంటి రోజు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ.